నువ్వు చెప్తా ఉన్నావు. ఇగో ఇక్కడ నీతి వ్యాఖ్యలు ఒక్కసారి వినండి తెలంగాణ ప్రజలరా. ఈయన చెప్పే నీతి ముచ్చట్లు ఎంత మంచిగా ఉంటాయి ఒక్కసారి చూడుర్రి. ఏడవండి, ఇగో చూడుర్రి. ఆహా, నీ పత్రిక ఇది నాది కదా, నాకు భజన చేసుర్రు రాదా. ఇక నీ దాంట్లో ఇక చూడు, జే జే హే తెలంగాణ. ఇక చూడుర్రి ఒక్కసారి చూడండి, తెలంగాణ శకటం ఆకట్టుకున్నది అనేది కోమరం భీం కానీ, రామ్జీ గొండు కానీ, చాకలి ఐలమ్మ కానీ వీరోచిత పోరాటాల గుర్తుగా అందెశ్రీ రాసిన జే జే హే తెలంగాణ పదాలను రాసింది కదా. ఇదే అందెశ్రీతో నేను ఇంటర్వ్యూ చేసుకోలే, కూర్చోబెట్టుకొని షూట్ చేసుకోలేను. అలా కూర్చోబెట్టుకొని షూట్ చేసుకున్నావా లేదా? మరి దీని గురించి ఎందుకు మాట్లాడవా? నువ్వు షూట్ చేసుకున్నావా లేదా? ఆయనకి ఇలా ఎందుకు నీ పక్కన పెట్టుకున్నావు? భయం అయితే లేదా? నీకు భయం అవుతున్నది కదా, నీకేం భయం అవుతున్నది ముఖ్యమంత్రి? ఈరోజు ఇంత అద్భుతమైన మాటలు చెప్తున్నావు కదా, ఇక ఈయన మాటలు ఇనుర్రి ప్రజలారా. ఓ అయ్యా, మీకు ఏంటంటే హార్ట్ అటాకే వస్తుంది. ఇగో ఈయన చెప్పిన ముచ్చట్లు చెప్తా ఒక్కసారి ఇనుర్రి. ఈయన మాట్లాడిన మాటలు అయ్యో రాయలే ఇలా మీ భజన రాత్తది కదా. ఇది ఈయనదే పేపర్. ఇక ఈ పెద్ద మనిషి కాళేశ్వరం బ్యాక్ వాటర్ వల్ల పంట నష్టం జరిగిందంటూ రోధిస్తున్న మహిళను ఓదార్స్తున్న ఎమ్మెల్యే. ఇంకా నయ్యం, నీకున్న ఆస్తులను రాసి చెప్పిన వాళ్ళకు తలో ఇల్లు, నీ కోర్టులు, నీ ఈడీ విచారణ జరుగుతుంది కదా, నీ అక్రమాస్తులు అంత ఇయ్యపోయిన వాళ్ళకు. ఇది ఈయన పేపరే, ఇది ఈయనదే పేపర్. ఇక చూడు ఎట్లా రాసుకున్నాడో. కాళేశ్వరం ప్రాజెక్టులు ఏముంటుందో తెలుసా? ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయో తెలుసా? ఎన్ని పంప్ హౌజులు ఉన్నాయో తెలుసా? ఎన్ని కాలువలు ఉన్నాయో తెలుసా? ఏం తెలియదు మనకు కాళేశ్వరం. కాళేశ్వరం అనే ప్రాజెక్టు గురించి నేను ఎంక్వైరీ చేస్తే కాకతీయుల కాలం నాటినే కట్టాలని ఉందట ఆ ప్రతిపాదన. అప్పుడు ఏదో ఒక వైరస్ వచ్చి ప్రజలందరూ చనిపోతా ఉంటే దాన్ని ఆపేసిరట. దాని చరిత్ర తెలుసుకో. అలాంటి గొప్ప ప్రాజెక్టును తీసుకొచ్చి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టి ఎండాకాలం వానాకాలం తేడా తెలియకుండా చెరువులన్నీ మత్తళ్ళు పోస్తా ఉంటే, పొలాలన్నీ కూడా పచ్చగా విరజిల్లుతా ఉంటే దాన్ని చూసి ఓర్వలేక మనం తినే బంగారు పల్లెంలో దుమ్ము మన్ను పోసుకున్నాం మనమే, తెలంగాణ ప్రజలమే. మార్పు పేరుతో వాళ్ళని తీసుకొచ్చి పెట్టినాం. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది కాబట్టి ఇలా దప్పిక కోసం ఇప్పటికీ నీళ్ళ వాటర్ సమస్య లేకుండా చేస్తున్నాం. ఇంకో వాట చెప్పనా, కొంచెమన్నా మీకు మానవత్వం ఉంటే నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే ఎందుకు ప్రకటించినావు? మేడిగడ్డ కూలిపోతుంది, పిల్లర్లు నాశనం అయిపోతున్నాయి. అరే నాయన, మనం ఇల్లు కట్టుకుంటేనే ఏదో ఒక రోజు పగుళ్ళు వస్తాయి, మనం మరమ్మతులు చేసుకోవాలి. కానీ ఇంట్లో ఎలుకలు పడుతున్నాయని మొత్తం ఇల్లంతా గాలబెట్టుకుంటావా ఏంది? నీది గట్లనే ఉన్నది సంసారం చూస్తా ఉంటే. ఈరోజు ప్రాజెక్టు గురించి చెప్పవా అంటే దాన్ని మరమ్మతులు చేసి తెలంగాణ ప్రజలు మేడిగడ్డ ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అందులో కానీ సుందిల్ల కానీ అన్నారం కానీ ఇతరత్ర ఏమన్నా ప్రాజెక్టులలో వీళ్ళు ఆపేస్తే మాత్రం వరంగల్ జిల్లా నీటికి ఎద్దడికి ఏడుస్తుంది. ఈ రోజు నాగార్జున సాగర్కి సంబంధించి, శ్రీశైలంకి సంబంధించి హైదరాబాద్ ఆగమైతుంది. నేను చెప్తున్నా ఇది హెచ్చరికలు మీ అందరికీ తెలంగాణ ప్రజలారా, వాస్తవాలు చెప్తున్నా. ఈయనకి ఏం తెలుసు నాగార్జున సాగర్ గురించి? ఇదే నాగార్జున సాగర్ గురించి చెప్పమంటే ఈయన ఏమైనా చెప్తాడా? ఇప్పటి వరకు ఏమైనా తెలుసా? ఇగో చూడు తెలంగాణ ప్రజలారా, నిన్న నేను ఏది గణతంత్ర దినోత్సవంలో ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు, చనిపోతున్నారంటే వాళ్ళని పిలిచి భరోసా ఇచ్చి జాతీయ జెండాను వాళ్ళ చేతనే ఎగరేపించిన. ఇగో వీళ్ళంతా ఆటో డ్రైవర్లు చూడండి, వీళ్ళ చేతనే ఆటో డ్రైవర్ల చేత మీకున్నా మీరు బాధపడకండి, మీరు భరోసాని ఇచ్చిన ఈ రోజు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, రానున్న రోజులు మనయే ఉంటాయి. మీరు మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కోసం మీరు బ్రతకాలి, మీరు చనిపోవద్దు. మీకోసం YRTV ఎప్పుడు ఉంటుంది, మీతోనే ఉంటా, మీలోనే ఉంటా, మీకోసమే ఉంటా అని చెప్పిన. ఎందుకు చెప్పినా అర్థమైందా? ఆటో డ్రైవర్లు వాళ్ళ జీవితాలు ఆగమైపోతా ఉంటే ఈరోజు వాళ్ళ చేత జెండా ఆవిష్కరణ చేపించిన నేను. ఇది గణతంత్ర, నిజమైన గణతంత్ర దినోత్సవం అంటే ఏందో తెలుసా? వాళ్ళ చేత జెండా ఆవిష్కరణ చేసి వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ధైర్యం ఇవ్వాలి. ఇచ్చిన నేను. నీ ప్రభుత్వం ఏం చేసింది? చెట్టుకు ఆకులు రాలిపోయినట్టు వీళ్ళు పోతా ఉంటే వాళ్ళ కనీసం భద్రత భరోసా ఇచ్చినవా రేవంత్ రెడ్డి? నువ్వు ఇయ్యవు, నీకేం అవసరం? ముఖ్యమంత్రి పీఠం మీద కూకున్నావు, ఇక నీకేం కావాలి చెప్పు. ఇక ఈయన కథ ఇది. ఇక దీంట్లో ఇంకొక ముచ్చట ఏంటంటే తెలంగాణ ప్రజలారా, వీళ్లకు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏమన్నా తెలుసా? ఒకసారి మీరే ఆలోచించండి.